హంప గ్రామము మా గ్రామము. నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి. మన గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మా గ్రామంలో మినీ ట్యాంకులు పెట్టినాము, వాటర్కి ప్రాబ్లం లేకోకుండా చేసినాము. దాని అన్నిటికీ మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో పూర్తి చేయగలిగినాము. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రతిదీ ఆమె పరిశీలనలో మేము అన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటున్నాము. ఎప్పుడన్నా కానీ ఇంతకుముందు ప్రభుత్వాల్లోన ఎమ్మెల్యేలు ఇల్లు తిరిగిన సందర్భాలు అయితే లేవు. మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాని పరిస్థితులు ఉండేటివి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ప్రతి నెలలో రెండు మాటలు మూడు మాటలు వచ్చిపోతున్నారు. ఇల్లు గడప గడప కార్యక్రమాలు తిరిగినారు. ఇప్పుడు పెట్టినటువంటి గడప గడప కార్యక్రమంలో రోడ్లు విస్తరణ కోసము, బాగలేని రోడ్లన్నీ సీసీ రోడ్లు వేసుకునే దానికోసము మా ఎమ్మెల్యే గారు వచ్చి తిరిగి చూసి బాగలేని రోడ్లన్నింటినీ వేసుకోమని చెప్పి ఆమె గారు శాంక్షన్ చేసినారు. ఆమె చేసినటువంటి అభివృద్ధిని బట్టి పోయినతూరి భారీ మెజారిటీతో గెలిచినారు. ఈ తూరి ఇంకా ఎక్కువ మెజారిటీతో ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి మేమైతే తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో లబ్ధి పొందని కుటుంబమే లేదు. ఎవరైనా లబ్ధి పొందలేదు అంటే వాళ్ళు పెట్టుకోకపోతే అప్లికేషన్ చెప్పలేం తప్ప నువ్వు అప్లికేషన్ పెట్టుకునే అవసరమే లేదు. వాలంటీర్నే ప్రతి ఇంటికి తిరిగి నీకేం లేదు ఏముంది, కుల మత ప్రాంతీయ భేదం కానీ వేరే విధంగా కానీ లేదు, ఎలిజిబుల్ అయిన ప్రతి క్యాండిడేట్కి ఖచ్చితంగా ఏదైతే వాళ్ళకి అవసరమో దాని అభివృద్ధి కార్యక్రమాల్లో సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి ప్రతిదీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందుబాటులోకి వచ్చే విధంగా ఆమె గారు ప్రవర్తించి మనకందరికీ ఏర్పాటు చేసినారు. ఇప్పుడు చెప్పుకోవాలంటే పూర్వ ప్రభుత్వంలో ఎప్పటి నుంచో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే ప్రస్తుతం ఈ గవర్నమెంట్లో ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఓ రకంగా ఉన్నాయి. ఎందుకంటే మా ఊర్లో స్కూల్గా అయితేనేమి, అంగన్వాడీ సెంటర్లు అయితేనేమి, కొన్ని భవనాలు అంటే మనకి ఎప్పుడో మన పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పోల్చుకుంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే శ్రీదేవమ్మ గారు వచ్చిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల పీరియడ్లోనే అన్ని బిల్డింగ్స్ అంటే హెల్త్ సెంటర్ శాంక్షన్ అయింది, మాకు మిల్క్ సెంటర్ శాంక్షన్ అయింది, సచివాలయం కడతా ఉన్నాం, ఆర్బీకే కడతా ఉన్నాం, డిజిటల్ లైబ్రరీ కడతా ఉన్నాం. ఇంటింటికి ఆరోగ్యం కోసం డాక్టర్లను పెట్టి ప్రతి ఇంటికి తిరిగి ఆరోగ్య సురక్ష కింద ఎవరికి ఏం కావాలన్నా, ఏం ఇబ్బందులు ఉన్నా, ఆరోగ్య లోపాలు ఉన్నా వాళ్ళకి మందులు మాత్రలన్నీ ఫ్రీ ఇస్తూ ఉన్నారు. మొన్న ఇది హై కేర్ మన వాళ్ళ నుంచి హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి మన కంటి ఆసుపత్రులకు సంబంధించిన వాళ్ళు కంటి పరీక్షలు కూడా చేసి ప్రతి ఒక్కరికి ఉచితంగా అద్దాలు సప్లై చేస్తూ ఉన్నారు. అసలు ఈ కార్యక్రమం ఆ కార్యక్రమం అనుకోకుండా ప్రతి కార్యక్రమాన్ని టోటల్గా ఇది లేదు అనుకోకుండా అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు మన జగనన్న గారి గవర్నమెంట్లో అన్ని కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దానికి సంపూర్తిగా సహకారం అందిస్తూ వందకి రెండు వందల శాతం కృషి చేస్తున్నారు మా ఎమ్మెల్యే గారు. భారీగా కష్టపడతా ఉన్నారు.